Hi friends, welcome to my channel movie world. ప్రస్తుతానికి వేణుస్వామి మళ్ళీ ట్రెండింగ్ అవ్వడం స్టార్ట్ అయ్యాడు. ఎందుకంటే శోభిత Naga Chaitanya మధ్య కేవలం మూడు సంవత్సరాలు మాత్రమే బంధం కొనసాగుతుంది. నేను జాతకం చెప్తున్నాను, అందుకే Naga Chaitanya అండ్ మళ్ళీ సమంత విడిపోతారని నేను మొదలే చెప్పాను, అది జరిగింది. కాబట్టి శోభిత Naga Chaitanya కూడా కేవలం మూడు సంవత్సరాలు మాత్రమే కలిసి ఉంటారు అని తన జాతకం తన సొంత యూట్యూబ్ ఛానల్లో చెప్పడం జరిగింది. అయితే ఇదంతా బేస్ చేసుకుని Nagarjuna Naga Chaitanya అభిమానులు మాదాపూర్ పోలీస్ స్టేషన్లో ప్రస్తుతానికి వేణుస్వామి మీద కేసులు ఫైల్ చేయటం జరిగింది. అయితే సెలబ్రిటీల జీవితాలను మాత్రమే జాతకాలుగా చెప్పే ఈ వేణుస్వామి ఎప్పుడు ఏది చెప్పినా ఈ మధ్యలో అసలు బెడిసి కొడుతుంది అని చెప్పాలి. ఇటీవల కొన్ని సందర్భాలలో రాజకీయ విక్ష విశ్లేషణ చేసే సమయంలో కూడా అయితే తెలంగాణ గవర్నమెంట్ తప్పకుండా తెలంగాణ గవర్నమెంటే వస్తుంది, రెండు వేల ఇరవై నాలుగులో కూడా కేసీఆర్కి ఎదురు లేదు అని చెప్పారు. అయితే ప్రస్తుతానికి మనం కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలో పరిపాలిస్తుంది. అయితే ఇంకొక విషయం కూడా ఇక్కడ గమనించాలి, జగన్కి ఎదురు లేదు, ఎన్ని సీట్లలో జగన్ పోటీ చేసినా అన్ని సీట్లు జగన్కే వస్తాయి అని కూడా చెప్పారు. అయితే ఇక్కడ కేవలం పదకొండు సీట్లు మాత్రమే వచ్చి జగన్కి ప్రతిపక్షం కూడా లేకుండా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏలుతుంది. అండ్ ఇంకొక విషయం కూడా మీరు గమనించాలి, చంద్రబాబు నాయుడు కేవలం మనుమళ్ళని మనుమరాలను ఆడించుకోవటానికి తప్ప దేనికి పనికిరాడు అని చెప్పారు. అయితే ప్రస్తుతానికి ఆయనే సీఎంగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. అయితే ఇంకొక విషయం కూడా ఇక్కడ గమనించండి దయచేసి, నేను చెప్తున్నాను. అండ్ అసలు విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి రాజకీయ భవిష్యత్తు కేవలం ప్రశ్ ప్రశ్నార్థకంగానే మిగిలిపోతుంది. ఆయనకి రాజకీయ భవిష్యత్తులో ఎలాంటి ఉపయోగం ఉండదు, ఆయనకి రాజకీయ అనుభవం కూడా ఉండదు. ఈసారి కూడా పవన్ కళ్యాణ్ ఓడిపోతాడు అని చెప్పడం వేణుస్వామి గారు జరిగింది. సో ఇదంతా జరిగిన తర్వాత కూడా ఇప్పుడు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. సో ఇవన్నీ తన సొంత జాతకాలు అని చెప్తూనే కేవలం సెలబ్రిటీల జాతకాలు మాత్రమే చెప్పే వేణుస్వామి ఇప్పుడు Naga Chaitanya అండ్ సమంత విడిపోవడం వల్ల ఇప్పుడు శోభితా Naga Chaitanya కూడా కేవలం మూడు సంవత్సరాలు మాత్రమే కలిసి ఉంటారు, వాళ్ళు ఆ తర్వాత కూడా విడిపోతారు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి నాకు నాలిక మీద పలికిస్తాడు నన్ను, తప్పకుండా నేను నిజాలే చెప్తాను, కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇస్తాను అని అభిమానులకి తన భక్తులకి ఒక టైం కూడా చెప్పడం జరిగింది.
అయితే ఇవన్నీ బేస్ చేసుకుని చాలామంది ఈ మధ్య సినీ సెలబ్రిటీల గురించి జాతకాలు చెప్తూ ఫేమస్ అయ్యాడే తప్ప అంతకుముందు అసలు వేణుస్వామి ఎవరో కూడా తెలియదు. గత నాలుగైదు సంవత్సరాల నుంచే వేణుస్వామి పేరు బాగా వినపడుతుందే తప్ప అంతకుముందు వేణుస్వామి పేరు వినపడింది కూడా లేదు. కేవలం సెలబ్రిటీల జాతకాలు మాత్రమే చెప్తాను, ఎందుకంటే వాళ్ళు మాత్రమే నా భక్తులు అని సొంతగా చెప్తూ ఇటీవల ఇలాంటి విషయాలన్నీ బయటకు చెప్తూ రాష్ట్ర రాజకీయాల్లో, దేశ రాజకీయాల్లో కూడా జాతకాల ప్రభావం ఉంటుంది అని చెప్పినటువంటి వేణుస్వామి అయితే ఏ ఎంతవరకు మంచి జరిగింది మరి వేణుస్వామి చెప్పింది అనేది కూడా మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం వస్తుంది అన్నారు, అక్కడ రాలేదు. ఇక్కడ మనకి హైదరాబాద్ అంటే తెలంగాణలో ప్రస్తుతానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. పవన్ కళ్యాణ్ గారికి రాజకీయ భవిష్యత్తు లేదు అన్నారు. ప్రస్తుతానికి ఆంధ్రాలో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. సో ఇప్పుడు నాగ చైతన్యను సమంతాలు వాళ్లకు మనస్పర్ధలు వచ్చి విడిపోతే వాళ్ళకి ఆ విషయాన్ని కూడా తన సెలబ్రిటీ జాతకాలు చెప్పే ఒక విషయాలకు మాత్రమే వాడుకుని నేను చెప్తేనే జాతకాలు కరెక్ట్గా ఉంటాయి, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి నాతో పలికిస్తాడు, అందుకే నాగ చైతన్యను సమంత విడిపోయారు, వాళ్ళు విడిపోతారని నాకు మొదలే తెలుసు అని ఇప్పుడు సెలబ్రిటీలను టార్గెట్ చేస్తూ సొంత ఛానల్ పెట్టుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే పూర్తి విషయాలు చెప్తాను అని చెప్పడం స్టార్ట్ చేశాడు. అయితే ఇవన్నీ జరిగిపోయాయి, ఎవరూ పట్టించుకోలేదు. ఎందుకంటే పోనీ ఏదో అరుచు అరుస్తున్నాడు, ఎవరు పట్టించుకోవట్లేదు కదా అంటే ఇప్పుడు ప్రస్తుతానికి శోభితా నాగ చైతన్యలు కూడా కేవలం మూడు సంవత్సరాలు మాత్రమే కలిసి ఉంటారు. శోభితా నాగ చైతన్యలో కూడా చాలా దోషాలు ఉన్నాయి, ఈ రెండో పెళ్లి కూడా నాగ చైతన్యకి పనికిరాదు అని మళ్ళీ అక్కినేని వారి కుటుంబం మీద తన జాతకాల ప్రభావం తప్పకుండా ఉంటుంది, ఎందుకంటే ఈ ఈ పెళ్లి కూడా ఎక్కువ కాలం నిలవదు అని చెప్పడం స్టార్ట్ చేశాడు. సో ఇవి విని విని విసుగెత్తిపోయిన అభిమానులు మాదాపూర్ పోలీస్ స్టేషన్లో పూర్తిగా ఇటు నాగ చైతన్య అభిమానులు కానివ్వండి, లేకపోతే నాగార్జున అభిమానులు కానివ్వండి, అక్కినేని అభిమానులు కానివ్వండి, చివరికి సమంత అభిమానులైనా కానివ్వండి, అందరూ కలిసి మాదాపూర్ పోలీస్ స్టేషన్లో ప్రస్తుతానికి కేసు ఫైల్ చేశారు వేణుస్వామి మీద. సో వేణుస్వామి భక్తులు ఎవరైనా ఉంటే ఈ వీడియో కనుక మీరు విన్నట్టయినా కానీ, లేకపోతే ప్రస్తుతానికి నా సబ్స్క్రైబర్లలో ఎవరైనా వేణుస్వామి భక్తులు ఉన్నప్పటికీ ఒకసారి మీరు దయచేసి ఆలోచించండి. నాకు వేణుస్వామిని కావాలని టార్గెట్ చేసి వీడియో చేయాల్సిన అవసరం లేదు. కానీ తాను చెప్పినటువంటి అన్ని విషయాలు కూడా బెడిసి కొట్టిన తర్వాత కూడా ఇటు రాష్ట్ర రాజకీయాలు, దేశ రాజకీయాల గురించి మాట్లాడడం మానేసి మళ్ళీ సెలబ్రిటీల మీద పడిపోయి ఇలాగా అభిమానుల మనోభావాలతో ఆడుకుంటున్నారు. ఎవరైనా పెళ్లి చేసుకుంటే పచ్చగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, వాళ్ళ జీవితం బాగా లేకపోతే వాళ్ళు విడిపోయారు కావచ్చు, ఈ జీవితమైనా బాగుండాలి అని నిజమైన జాతకాలు చెప్పేవాళ్ళు, నిజమైన దైవభక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా మంచి కోరుకుంటారు. అంతేగాని వీళ్ళు కూడా విడిపోతారు, వీళ్ళు కూడా మూడు సంవత్సరాలు మాత్రమే ఉంటారు, నాకు వెంటి వెంకటేశ్వర స్వామి నాతో పలికిస్తున్నాడు, నా నాలిక మీద వెంకటేశ్వర స్వామి ఉన్నాడు అంటూ ఇలా అభిమానుల మనోభావాలతో ఆడుకునే వాళ్ళని దయచేసి మీరు పూజ చేయడం మానేయండి. అండ్ దయచేసి ఒకవేళ ఎవరైనా ఈ వీడియో ప్రస్తుతానికి వేణుస్వామి భక్తులు కనుక ఉంటే దయచేసి ఒకసారి ఆలోచించండి అని నేను కోరుకుంటున్నాను. నాకు వేణుస్వామిని టార్గెట్ చేసి వీడియోలు చేయాల్సినంత అవసరం లేదు, కానీ సెలబ్రిటీల జీవితాలను తారుమారు చేస్తాను నేను. నేను మాట్లాడితేనే అలా జరుగుతుంది. పూజా హెగ్డే జాతకాన్ని కూడా నేను రాసిన తర్వాతనే బాలీవుడ్లో సూపర్ హిట్లు వచ్చాయి. ప్రస్తుతానికి నంబర్ వన్ స్థాయిలో మళ్ళీ పూజా హెగ్డే రావాలంటే కొన్ని శాంతి చేయించుకోవాలి అని కూడా పూజా హెగ్డే జాతకం గురించి కూడా చెప్పడం జరిగింది. అయితే పుష్ప సూపర్ హిట్ అవ్వటానికి కూడా తన ఆశీస్సులు మాత్రమే కారణం అని చెప్పి రష్మిక జాతకం కూడా చెప్పడం జరిగింది. సో ఇలాంటి జాతకాలు చెప్పే వాళ్ళు మాత్రం ఎక్కడ కనపడటం లేదు, కానీ వేణుస్వామి మాత్రం ఫేమస్ అయిపోతున్నాడు. Stay tune for the further updates. ఈ వీడియో గురించి మీ విలువైన టైంని.